Hi friends, welcome to Meera Vihari channel. చాలా సంతోషం ఈ వార్త మీకు చెప్తున్నాను. చూడండి, ఇప్పటి నుంచి అంటే ఒక బిఫోర్ ఒక 2 వారాల క్రితం నుంచి కూడా jonnagiriలో ఇప్పటి వరకు కూడా కొన్ని వార్తా మాధ్యమాల్లో వచ్చినటువంటి సమాచారం ఏంటంటే దాదాపుగా ఒక 15 వరకు వజ్రాలు దొరికినట్లుగా, ఒకే రోజు 2 నుంచి 3, 3 నుంచి 4 వజ్రాలు కూడా jonnagiriలో దొరుకుతున్నాయనే సమాచారాన్ని మీతో షేర్ చేసుకోవడానికి అయితే చాలా హ్యాపీగా ఉందన్నమాట. jonnagiri వజ్రాల వేట ప్రారంభిద్దాం. చూడండి, ఋతుపవనాలు కూడా మనకి ఇన్ టైంలోనే వచ్చేసినాయి. ఇప్పుడు రాయలసీమలో అయితే వర్షాలు బీభత్సంగా పడుతున్నాయన్నమాట. కడప కానివ్వండి, కర్నూలు కానివ్వండి. సో కురుస్తున్న వర్షాలకి మరి వజ్రాలు అయితే పైకి వచ్చేసి ఆ చేలలో దున్ని ఉంచారు కదా, ఆ చేలలో దున్ని ఉంచిన దగ్గర వజ్రాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చాలామందికి దొరికినాయి. సో వజ్రాల వేట సీజన్ అనేది మళ్ళీ మొదలు పెట్టేశారు. ఈసారి బిఫోర్ అంటే ముందుగానే మొదలుపెట్టారన్న, ముందుగానే మొదలుపెట్టేశారు. సో మనమందరం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేద్దాం తప్పకుండా. ఈ వర్షాలు మొదలైనవి కాబట్టి jonnagiriకి అందరూ ప్రయాణం అవుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా ఎక్కువ మంది వస్తున్నారు. అలాగే నియర్ బై అక్కడ అనంతపురం కానివ్వండి, కర్నూలు, అలాగే కడప, ఇటు సైడ్ గుంటూరు జిల్లా నుంచి చాలామంది వస్తున్నారు. కృష్ణా జిల్లా నుంచి కూడా చాలామంది వస్తున్నారు అనమాట. వజ్రాల వేట ప్రారంభానికి ఇది ఒక అంకురార్పణగా మొదలైంది. చూడండి, ఈ సంవత్సరం ఇప్పటికే దాదాపుగా 15 వరకు కూడా దొరికినాయి అనేసి అఫీషియల్గా చెప్తున్నారు. అన్అఫీషియల్గా అయితే ఇంకా ఎక్కువే దొరికి ఉంటాయి వజ్రాల వేటలో. చూడండి, ఎవరి అదృష్టం ఎలా ఉంటుంది ఎవ్వరు చెప్పలేరు ఫ్రెండ్స్. అప్పుడు వెళ్ళి అక్కడ మనం శ్రమపడి కష్టపడి వెతుక్కుంటే ఖచ్చితంగా ఒక వజ్రం దొరకడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ప్రతి సంవత్సరం హోప్ మనం ఒక నమ్మకం పెట్టుకొని వెళ్ళి వజ్రాల వేట చేస్తే ఖచ్చితంగా మనకి దొరకడానికి అయితే అవకాశం ఉంటుంది. దొరికిద్ది అనే ఒక మంచి సంకల్పంతో వెళ్తే ఖచ్చితంగా ఒకరోజు రాకపోయినా మరొక రోజైనా ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ మోటివేషనల్గా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడెక్కడి నుంచి వచ్చి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి వారు కష్టపడి, చాలా కష్టపడి వెతుకుతూ ఉంటారు. అలాగే మనం కూడా ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలనేసి నిశ్చయించుకున్నాం. నెక్స్ట్ సండే ఖచ్చితంగా మనం jonnagiriలోనే ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ హడావుడి ఉంది, అలాగే 144 సెక్షన్ పెట్టేశారు. మరి అంతా కౌంటింగ్ హడావుడిలో ఉంటారు కాబట్టి ఈ కౌంటింగ్ హడావుడి తగ్గిన తర్వాత నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా బయలుదేరేసి jonnagiri వెళ్దాం. అలాగే అక్కడ వజ్రాల వేట అనేది చేద్దాం. చూడండి, మనం దొరికిన వజ్రాల్లో ఒక ఫస్ట్ రైతుకే దొరికిందనమాట. ఒక పొలంలో ఒక రైతుకు దొరికింది అనేసి సమాచారం వచ్చింది. ఆ తర్వాత అక్కడ వెళ్ళడానికి వెతకడానికి వెళ్ళిన వాళ్ళకే ఒకే రోజు 4 వజ్రాలు దొరికినాయి, తర్వాత 3 వజ్రాలు దొరికినాయి అనేసి మదనంతపురంలో కూడా దొరికినాయి అనేసి ఒక వార్త రావడంతో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వజ్రాలు వేట చేయడానికి jonnagiri తండోపతండాలుగా వస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సమాచారాన్ని ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రిప్షన్ ద్వారాగా నాకు కొంత బూస్ట్ అయితే వస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందు ప్రజెంట్ చేయడానికైతే నాకు కొద్దిగా బూస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంతేకాదు మరి jonnagiriలో మొదలైనటువంటి వజ్రాల వేట కొనసాగుతూనే ఉంటుంది. అలాగే మరి రైతులు అబ్జెక్షన్ చెప్పనంత వరకు అయితే ఇప్పుడైతే వెతుక్కోవచ్చు. ఎప్పుడైతే రైతులు అక్కడ వారు విత్తనాలు నాటుతారో అప్పుడు ఖచ్చితంగా రానియరు. కాబట్టి ఈ బిఫోర్ వెళ్ళి వెతుక్కుంటే ఖచ్చితంగా అందరికీ కూడా ఒక వజ్రం అన్నది దొరకాలనేసి మనసారా కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా వజ్రాల వేట చేస్తాను. అక్కడ ఒక 2-3 డేస్ ఉంటాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా కలవండి. నాకు నా సెల్ నెంబర్ వచ్చేసి నా వీడియోస్లో, పూర్వపు వీడియోస్లో ఉంటుంది. ఖచ్చితంగా చూడండి, అందరు కాంటాక్ట్ అవ్వండి, jonnagiriలో కలవండి. మీ అందరితో కూడా నేను ఇంటరాక్ట్ అవుతాను. అలాగే వీడియో చేద్దాం, అందరం కలిసి ఒక వీడియో అయితే చేద్దాం ఫ్రెండ్స్. మీ అందరితో కూడా నేను సరదాగా చేద్దాం. అలాగే మనందరం కలిసి వజ్రాల వేట కూడా చేద్దాం. మీ అందరితో పాటుగా నేను కూడా వజ్రాల వేటని కొనసాగిస్తాను ఫ్రెండ్స్. ఒక 2-3 డేస్ ఖచ్చితంగా అక్కడే ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, మనం అందరం కూడా కష్టపడి పనిచేసుకునే వాళ్ళం కాబట్టి కొంత సమయాన్ని మాత్రం కేటాయించడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే సార్, ఈ నెలలో నా ఫస్ట్ శాలరీ రాబోతుంది. అది కూడా వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎంత అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంత సక్సెస్ అయ్యి నా ఫస్ట్ శాలరీని మీ ద్వారా తీసుకుంటున్నాను కాబట్టి మొదటి శాలరీ మీకే చెప్తాను ఫ్రెండ్స్, మీకే చూపిస్తాను. ఎందుకంటే మనం ఒక పని మొదలుపెట్టామంటే ఆ పనిలో సక్సెస్ అయ్యి ఫస్ట్ రిజల్ట్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరితో పంచుకోవాలనేసే ఉద్దేశంతోనే నేను ఆ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అలాగే నా ద్వారాగా ఇంకొంతమంది మోటివేషనల్గా ఫీల్ అయ్యి ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా వారి కెరియర్ని ఎంచుకొని మరి ముందుకు వెళ్తే చాలా హ్యాపీ కదా. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అనేది నా సూక్తి ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగుండాలి. మీరు బాగుంటేనే నేను బాగుంటాను, మీరు సంతోషంగా ఉంటేనే నాకు సంతోషం. అలాగే మనమందరం కలిసి ఖచ్చితంగా ఒక్క నాటికైనా సరే ఒక మేలిమి వజ్రం అనేది ఒడిసి పట్టుకోవాలనేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అది ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏంటంటే కష్టపడితే శ్రమకు ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది ఫ్రెండ్స్. కొంతమంది అనుకోవచ్చు, ఎస్ నువ్వు వీడియోస్ చేస్తుంది మనీ కోసమే. యూట్యూబ్లో వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా మెయిన్ దేనికోసం వస్తారంటే డబ్బు కోసమే ఫ్రెండ్స్. ఎందుకంటే కష్టపడతారు, కష్టపడ్డందుకు వాళ్ళకి ప్రతిఫలంగా డబ్బు అనేది యూట్యూబ్ ఇస్తుంది. అందుకనే నేను ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తాను. నేనే కాదు, నా ద్వారాగా ఒక నలుగురైనా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా ఉండాలనేసి నేను ఎప్పుడూ కోరుకుంటాను. అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటేనే మీ అందరూ కూడా సంతోషంగా ఉంటారు. సో దీని గురించే నేను చెప్పాను ఫ్రెండ్స్, వజ్రాలు అయితే దొరుకుతున్నాయి jonnagiriలో. సో ఈ విషయం గురించి ఈ వీడియో చేశాను. Signing out Meera Vihari vlogs. Jai Hind.